Welcome to uniquegk channel. Hi friends, నమస్తే, వనకం. యునైటెడ్ నేషన్ వాటర్ కన్వెన్షన్లో చేరిన తొలి దక్షిణాసియా దేశంగా బంగ్లాదేశ్ నిలిచింది. దక్షిణాసియా దేశాలలో ఐక్యరాజ్య సమితి వాటర్ కన్వెన్షన్లో చేరిన తొలి దేశంగా బంగ్లాదేశ్ గుర్తింపు పొందింది. దేశంలో సుమారు 50% జనాభా కరువుకు, 60% వరదలకు గురయ్యే ప్రాంతాల్లో నివసిస్తున్నారు. స్థిరమైన నీటి నిర్వహణ, వాతావరణ మార్పుల ప్రభావాలను తగ్గించడం లక్ష్యంగా బంగ్లాదేశ్ ఈ అంతర్జాతీయ ఒప్పందంలో చేరింది. దీంతో నీటి భద్రతకు సంబంధించినటువంటి ప్రాంతీయ సహకారం మరింత బలోపేతం కానుంది. ఏంటి ఈ UN వాటర్ కన్వెన్షన్ అంటే? UN వాటర్ కన్వెన్షన్ లేదా Transboundary Water Courses and International Lakes Protection and Use Convention 1992లో హెల్సింకీలో ఆమోదం పొందింది. 1996లో అమల్లోకి వచ్చింది. మొదట యూరప్కి పరిమితమైన ఈ ఒప్పందం 2016 నుండి అన్ని యుఎన్ సభ్య దేశాలకు అందుబాటులోకి వచ్చింది. అంతర్దేశ నీటి వనరులను రక్షించడం, సుస్థిర నీటి నిర్వహణను ప్రోత్సహించడం దీని ప్రధాన లక్ష్యం. భారతదేశం మాత్రం ఈ కన్వెన్షన్లో భాగం కాలేదు. దాని బదులుగా ఇండస్ వాటర్స్ ఒప్పందం 1960, గంగా వాటర్ షేరింగ్ ఒప్పందం 1996 వంటి ద్వైపాక్షిక ఒప్పందాల ద్వారానే నీటి సమస్యలను పరిష్కరిస్తోంది. ఈ ఫ్రెండ్స్ UN వాటర్ కన్వెన్షన్ గురించి. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వారికి షేర్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ధన్యవాదాలు.